అందరికీ నమస్కారం. మా మినర్వా కుటుంబ సభ్యులకు, మా గురుగారు రాఘవేంద్ర గారికి, ఈనాటి ఈ అవగాహన సదస్సుకు విచ్చేసిన తల్లిదండ్రులకు, అలాగే పాఠశాల ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నర్సీపట్నంలో నేను ఇక్కడ మీ ముందు మాట్లాడడానికి సాహసించడం ఏంటంటే, నేను కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా వికాస్ హై స్కూల్ అనే ఒక పాఠశాలను మేము నిర్వహించడం జరిగింది. అయితే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, పర్సనల్ ప్రాబ్లమ్స్ మీ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు, కానీ రాజకీయాల్లో ప్రవేశించడం వల్ల పాఠశాలను కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అనే ఒక స్కూల్కి అద్దెకివ్వడం జరిగింది. కరెక్ట్గా ఇదే నెల రెండు వేల పదిహేను. మీకు ఒక విషయం ఏంటంటే, బిల్డింగ్ ఓనర్నైనా సరే రెండు వేల పదిహేను జూన్లో ఇక్కడికి వచ్చాను, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు జూన్లో మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఈ పాఠశాలలో కూడా ఇప్పటికొచ్చి అడుగు పెట్టలేదు. ఈ రోజున ఇక్కడ అడుగు పెట్టడానికి ప్రధాన కారణం మినర్వా విద్యా సంస్థల అధినేత అయిన డివిఎస్ రాజు గారిని మేమందరం రమేష్ రాజు గారు అని పిలుస్తాం. ఆయన మీద ఉన్న నమ్మకం. ఒకే విషయం చెప్తానండి, చదువు అందరూ చెప్తారు, కానీ సంస్కారంతో కూడిన చదువు కొంతమంది మాత్రమే చెప్తారు. నేను చాలామందిని చూశాను. దగ్గర దగ్గర రెండు వేల మంది పిల్లల వరకు నేను రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల అదే పదిహేను వరకు కూడా నేను ప-, నా స్కూల్ నుంచి టెన్త్ క్లాస్ విద్యార్థులు ఇప్పటికీ వస్తారు. అయితే రమేష్ రాజు గారితో నాకు ఇరవై సంవత్సరాల సాహచర్యం ఉంది. ఆయన మాటే ఒక వేదం, అంటే ఆయన చేస్తేనే చెప్తారు, లేకపోతే చెప్పరు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ అంటే ఈ రవీంద్ర భారతి వాళ్ళు నిర్వహించలేరు స్కూల్, మళ్ళీ ఎవరికైనా ఇద్దామని కూడా నేను అనుకోలేదు. ఎందుకంటే ఖాళీగా ఉంచేద్దాం, ఒక మూడు సంవత్సరాల్లో దీన్ని మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్గా పెడదామనే ఉద్దేశంతో ఉండి ఉన్నాను. అయితే ఎప్పుడైతే మినర్వా విద్యా సంస్థలు అనేసరికి ఇంక నేను వెనక్కి తిరిగి చూడలేదు. సో వారి మీద పూర్తి నమ్మకం ఉంది కాబట్టే నేను మీ దగ్గర మాట్లాడగలుగుతున్నాను. ఎందుకంటే మా రమేష్ రాజు గారు ఏ మీటింగ్లో రమేష్ రాజు గారు మాట్లాడే ముందే మేము మాట్లాడతాం, ఎందుకంటే ఆయన మాట్లాడిన తర్వాత మేము మాట్లాడలేము. సో అంత గొప్ప వ్యక్తి మీకు అంత భరోసా. అలాగే మినర్వా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్క లెజెండ్, వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా చేస్తారు. దానికి మా గురుగారైన రాఘవేంద్రరావు గారు నేను అంటే మమ్మల్ని సహకా సహాయ సహకారాలు కోరారు. మేము చెయ్యగలమనే ఉద్దేశం, అంటే మీకు మేము చెప్పాలి అంటే మాకు వారి మీద దయ భరోసా ఉండాలి. ఆ భరోసాతో మీకు ఖచ్చితంగా అవసరమైతే బాండ్ పేపర్ మీద కూడా రాసిస్తాను. నేనైతే ఒక బిల్డింగ్ ఓనర్ అంటే లోకల్లో ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మీ పిల్లలు సంస్కారము కలిగిన విద్యార్థులుగా, చాలామంది చూస్తున్నప్పుడు పిల్లల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. అంటే చదువు సంస్కారం అన్ని అన్నీ ఉండాలి అంటే ఒక మంచి పాఠశాలలో చదివించగలగాలి. సో ఇలాంటి విద్యను మన మినర్వా విద్యా సంస్థలు ఖచ్చితంగా మీకు అందిస్తారని, చాలా తక్కువ ఈ సంవత్సరం మేము అంటే ఫైనా విద్యను వ్యాపారంగా చూడలేదనడానికి మినర్వా వాళ్ళ ఒక తార్కాణం. ఎందుకంటే ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఇరవై ఐదు నుంచి యాభై లక్షల వరకు వాళ్ళు ఊరికనే ఇచ్చేస్తున్నారు. ఒక్క పైసా రాదు వాళ్ళకి. వాళ్ళు వ్యాపార దృష్టితో అయితే ఈ క్యాంపస్ కాదు, వీళ్ళు తీసుకుని ఈ సంవత్సరం తీసుకున్న నాలుగు స్కూల్స్ కూడా తీసుకోక్కర్లేదు. కానీ సమాజానికి ఒక మంచి భావి భారత పౌరులు అందించాలనే ఉద్దేశంతో ఈ చాలా ధైర్యం కూడా ఉండాలి. ఎందుకంటే ఊరికనే డబ్బులు ఎవరు ఇచ్చారు, ఇది వీళ్ళు ఇచ్చే డబ్బులు ఎక్కడైనా ఇస్తారు, రూపాయి ఇంట్రెస్ట్ అయినా నెలకి ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తుంది ఓన్లీ నర్సీపట్నం బ్రాంచ్ అయితే. సో ఇదంతా పోతాది. ఎందుకు పోతాది? ఖచ్చితంగా ఈ సంవత్సరం ఆ పాత స్కూల్ యొక్క ఇంపాక్ట్ తల్లిదండ్రుల మీద ఖచ్చితంగా ఉంటుంది. నాకు కొంతమంది ఫోన్ చేశారు, సార్ ఇలా బాగోలేదు, ఎందుకంటే ఇందులో వచ్చిన వాళ్ళు నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చారు పిల్లల్లో. అంటే కనీసం పేరెంట్స్ మీటింగ్కి కూడా వచ్చే టైం ప్రస్తుత పరిస్థితుల్లో లేవు. సో కొంతమంది ఫోన్ చేసి అడిగారు, సార్ ఇలాగా అంటే మీ ఇష్టం, అంటే ఇది రెండు నెలల కిందట నేను చెప్తున్నాను, మీ ఇష్టం, మీకు ఏ స్కూల్ బాగుంటుందో అని నన్ను అడిగితే నేను చెప్తానండి, చూద్దామన్నాను. తర్వాత ఎప్పుడైతే మినర్వా విద్యా సంస్థలు తీసుకున్నారని నాతోటి అగ్రిమెంట్ అయిన మరుసటి రోజే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, మీరు ఎక్కడికి మార్చక్కర్లేదు, అవసరమైతే మీ చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని కూడా మీరు సజెస్ట్ చేయొచ్చు, ఆ భరోసా నేను ఇస్తానని చెప్పాను. అందులో కొంతమంది పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. సో విద్య గురించి మాత్రం మీరు ఎటువంటి అంటే వా ఇప్పుడే రాజుగారు చెప్పారు, చెప్పడం వెళ్ళిపోవడం, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే వేదిక మీద మళ్ళీ చెప్పడం ఇవన్నీ కాదు. చెప్పింది చేయగలిగే శక్తి, ఆ నిబద్ధత మినర్వా విద్యా సంస్థలకు ఉంది కాబట్టి నేను కూడా ఈ రోజున మీకు లోకల్ వ్యక్తిగా అంటే ఇక్కడే ఉంటాను కాబట్టి భరోసా ఇస్తున్నాను. అలాగే సార్ మేనేజ్మెంట్ గారికి చిన్నది సార్, ఇప్పుడు ఈ బాక్స్లో వేస్తారు, సజెషన్ బాక్స్ వేస్తారు. సజెషన్ బాక్స్లో ఒక కంప్లైంట్ ఉంది, ఆకాశరామాని ఉత్తరం అన్నారు మా సార్. సో దాన్ని ఏమైనా రెక్టిఫై చేయగలిగితే దాన్ని నోటీస్ బోర్డు మీద పెడితే ఇంకెవరికీ ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ టీచింగ్ స్టాఫ్ ఈ సే ఈ సెవెంత్ క్లాస్ మ్యాథ్స్ టీచర్ సరిగ్గా చెప్పటం లేదు అనే దాన్ని ఒక కంప్లైంట్ బాక్స్లో వేస్తే సార్ వచ్చి ప్రతి వీకు ఆ లెటర్స్ చూస్తారు. చూసింది రెక్టిఫై అంటే జనరలైజ్, ఎవరు ఏది రాసేసినా అన్నీ చేయడానికి అవ్వదు, ఎందుకంటే దాంట్లో ఉన్న నిజాలు తెలుసుకోవాలి. డెఫినెట్గా అది నిజమైతే దాన్ని రెక్టిఫై చేసిన విషయాన్ని మేనేజ్మెంట్ వారు నోటీస్ బోర్డులో పెడితే ఇంకా మీకు సపరేట్గా పర్సనల్గా చెప్పవలసిన అవసరం లేదని నా చిన్న సలహా. కాబట్టి ఫైనల్గా ఒక మంచి పాఠశాలలో, ఒక అద్భుతమైన పాఠశాలలో మీ పిల్లల్ని చదివిస్తున్నారు. డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్కి ఈ టెంట్లు మూడు టెంట్లు అవ్వాలి పేరెంట్స్ మీట్కి, డెఫినెట్గా అవుతుందనే నమ్మకం నాకుంది. సో నాకు ఈ వేదిక మీద మాట్లాడే అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ వారికి, మన మూర్తి గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.